ఉయ్యాల.
కోరుదేవని నచ్చునా ఉయ్యాల,
కొమ్మల బండి ఉన్నదే
ఉయ్యాల కోరుదేవని నచ్చునా ఉయ్యాల,
రాయి పెట్టి రుబ్బుతే ఉయ్యాల,
ఉయ్యాల రాలి కింద పడుతుంది ఉయ్యాల,
రాయి పెట్టి రుబ్బుతే
ఉయ్యాల రాలి కింద పడుతుంది ఉయ్యాల. నా బావేసే ఉన్నది ఉయ్యాల బహుదేవని నచ్చునా ఉయ్యాల,
కాలం
లాగుతే ఉయ్యాల గడ్డ మీద పడుతుంది ఉయ్యాల,
తాళం వేసి
లాగుతే ఉయ్యాల గడ్డ మీద పడుతుంది ఉయ్యాల,
గుల్ల దేవుడు ఉన్నాడే,
ఉయ్యాల మొక్కుదేవని నచ్చునా ఉయ్యాల,
గుల్ల దేవుడు ఉన్నాడే ఉయ్యాల.
ఉయ్యాల. కోరుకున్న వారికే ఉయ్యాల కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాల,
కోరుకున్న వారికే ఉయ్యాల, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాల,
అడిగిన వారికి
వారికి ఉయ్యాల ఆడపిల్లనిస్తూనే ఉయ్యాల.
అడిగినాక వారికే ఉయ్యాల, ఆడపిల్ల నిద్దునే ఉయ్యాల.
అపరంగి దశలు చూడమ్మా, ఓ దేవుని ఇచ్చిన పట్టుకుని ఓ దేవుని సత్తులు పట్టుకున్నది. అడవిలోన ఉన్నది రంగు మాలు వేటికైనా ఇయ్యా కామాల వేటికి ఉయ్యాల వాళ్ళు రాన వచ్చనా ఉయ్యాల,
మామాలు వేడికే ఉయ్యాల, వాళ్ళు రాని వచ్చనే ఉయ్యాల,
మాలు కోనిచ్చనా ఉయ్యాల మళ్ళా వేసనా ఉయ్యాల,
మాలోకో నెచ్చరా ఉయ్యాల, వాళ్ళల్లా ఎచ్చనే ఉయ్యాల,
ఎక్క ఎక్క మాలైనా ఉయ్యాల మాలు కూడా ఎక్కనే ఉయ్యాల.
ఎక్కడెక్క మాలైనా ఉయ్యాల, మాలు కూడా ఎక్కడే ఉయ్యాల.
అవ్వ కాంచనమాల, ఇగో సద్దులు తీసుకొచ్చినాం.
అమ్మా
ఇగో తిను.
సరేనమ్మా. అప్పుడు కనుక మీ కాంచనమాల చూడు ఇలా పొద్దుగల దాసులు వస్తే రేపటి దాకా అక్కడ మనిషి లేరు. ఆ దాసుల రాకడికి ఎదురు చూసిన తల్లి చూడు వాళ్ళ చేతిలో ఉన్న సద్ది తీసుకుని వెనుక ఒక అడుగేసింది.
చెల్లె, నా సీర మంచిగుంది.
అక్క ఏలే నా చీరే మంచుకున్నది.
నీది ఏ సీరనే?
నా సువర్ రంగు బద్మాష్ కొంగు నా పేరు, దాని పేరు ఇది సువర్ రంగు బద్మాష్ కొంగు దీని పేరు.
చీరలు కట్టుంటాయి కానీ
నువ్వే బద్మాషు అయితే కొంగు కదా.
నా సీర మంచిగున్నదే.
ఎందుకే నీ చీరే చీరనే
నా సీర సండే మండే ఎండే.
ఏడంటే నీ చీరే?
సండే ఓ రకం కడతా, మండే ఓ రకం కడతా. అందుకే కాబట్టి నా సీరే మంచిగున్నది.
నా చీరే మంచుకున్నది.
మరి అప్పుడు దాసి వాళ్ళు చూడు చూసుకున్న కనుకనేమి సంబరపడతారు.
దాసిలారా, ఇలా ఊళ్ళో ఏం పండుగ చేస్తున్నారు? ఈ మాల మీద ఉన్న కాడ ఏ వారం ఏ రోజు ఏ పండుగ నాకు వెళ్తలేదు. అందరు కొత్త కొత్త చీరలు కట్టుకుని సంబరపడతాను. ఏం పండుగ చేసుకున్నారమ్మా?
అమ్మా కాంచన మారా, నీ తెలుగాదమ్మా. నిన్నాక మొన్న వచ్చిన దాసిరాని గర్భాన చక్కని కొడుకు పుట్టిండు. దాని గర్భాన కొడుకు పుడితే చిన్నప్పటి కాంచన దాసికని చెప్తాను కాంచన చీర తల చీర పెట్టిండు. కొడుకు పేరు అత్రి బిత్తిరి పిడిగంటే పిడిగో ఊళ్ళో ఉన్న లోకం ఉసుకొత్త రాలుకుంటా వచ్చిండు. ఆ మనిషిని తన తిన పేర్లు ఎందుకవా నీ బతికిన మనువయ్యా? నువ్వు కొడుకుదానివా, బిడ్డదానివా, భర్తదానివా, భాగ్యదానివా, రాజ్యదానివా, దేశదానివా, బంగ్లాదానివా? నువ్వు రేపటికల్లా ఈ మాల వెనకాల కింద పడి సత్తే నీకేడ్చే దీపం పెట్టే దిక్కున్నదా? నీ గర్భాన కొడుకులు ఉన్నారా? బిడ్డ ఉన్నదా? అరే మీ పెద్దోళ్ళ ఇంట్లో ఏమైనా ఫంక్షన్ అయితే మా పేదలకు ఒక ఆశ ఉంటుంది, పుట్టనంత అన్నం దొరుకుతుంది, బట్టబాత దొరుకుతా అని. అయ్యి మాలను నువ్వు ఉంటే సద్ది మోసి మోసి నా మాడకాయ కాసింది, నిచ్చెన మోసి మోసి దాని భూయకాయ కాసింది. ఎందుకవా నీ బతికిన మన్నువయ్యా? నువ్వు ఉన్నావు ఒకటే, సచ్చినా ఒకటే. ఓ కొడుకుదానివా, బిడ్డదానివా, భర్తే రావై గొడ్డు మన కింద పోంపా.
ఏ మనకేం పని పాపోదాం పా.
మరి ఎప్పుడు చూడు ఒక్కొక్క మాట దాచివేళ ఎవరి కొరకు అవ్వదానివా అయ్యదానివా చేసుకున్న భర్త దానివా కడుపులో పుట్టానుగా కొడుకుల బిడ్డల దానివా? ఎన్ని రోజులు బతికిన బుక్కెడు బువ్వ కట్టుకోని బట్ట నువ్వు భర్త దానివి కాదు, బంగారం దానివి కాదు. దాసోళ్ళ గండాలు ఎన్ని రోజులు బలితవే తల్లి? సావుకు 300 మార్గాలు. ఈ మాల నుంచి కింద పడి చచ్చిపో. నిజమేనే, అవ్వలేదు, నాకు అయ్యలేడు, చేసుకున్నాడు తిరదులు కన్నులు నాకు లేరు. ఇలా ఎడ్డున్న గుడ్డును కొడుకును కానీ రఘునమ్మ. నా భర్తకు కన్న పేరు దగ్గర గుడ్డు పేరు దూరం అయిపోయింది. నా భర్త నా ముఖం ఎందుకు చూస్తాడు? ఇక నా భర్త నా ముఖం చూడడే. ఇలా మాల వించి కింద పడితే నా కొరకు ఏడ్చే కొడుకులా బిడ్డలా నాకున్నారని. అమ్మ దేవుడు నీవే మన్నో మన్నవయ్యా, దేవుడు నీవే మన్నో మన్నువయ్యా, ఎడమ బాధనే గొల్లో నే గొల్లురా, ఏనిగాల గోల ఒక్క భగవంతుడా, కుడి బాధనే గొల్లో నే గొల్లురా, గుర్రాల గోల ఒక్క భగవంతుడా, ఎద్దునెక్కి రాజ్యమైన ఏలవాడా, నీ నంది కాళ్ళు విరిగి పోను ఓ దేవుడా, గుడి వరగ గుండె వరగా భగవంతుడా, గుళ్ళో ఉన్న చోటు కూడా మరిగిపోను, అందరు వర పుట్టలేదా ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఆడ జన్మ ఎత్తలేదా ఓ దేవుడమ్మా.
ఆడ జన్మ ఎత్తలేదా ఓ దేవుడా,
పాపావి పొట్టలోనా పొట్టలోనా
బాబావి పొట్టలోనా పొట్టలోనా,
కొడకన్న లేకపాయే లేకపాయే,
కొడకన్న లేకపాయే లేకపాయే,
ఓ బిడ్డన్న లేకపాయే ఓ దేవుడమ్మా.
బిడ్డన లేకపాయే ఓ దేవుడా.
గప్పుడు చూడు కాంచన మానదేవికి బతుకు బరువైపోతుంది. సావంటే సంతోషం, బతికంటే కనుక నేమి బరువైపోయానమ్మా. మాలవించి కింద పడి చచ్చిపోతున్నాను. కట్టుకున్న చీర కాస పోసుకుని భగవంతుని ఆది చేసుకుని ఏడిచింది. మాల పొంటి ఇంకో ఇల్లు ఉంటే అమ్మ కాసేపు ఏడవకని ఓదార్చే వాళ్ళెవరు? అందుకేండ్రు అడివిలవడి ఏడవరాదు, ఆత్మలేని చుట్టం వెయ్యరాదు, వెయ్యని విస్తరి పిలువని పేరును సేయం తప్పు మోయని బరువైపాయే. నాకు వెనుక నీకు బతికే అర్హత లేదు, నేను బతికి ఎవరి కొరక అనుకునే కట్టుకున్న తీరనైనా కాటల్లా వచ్చినా, కట్టుకున్న తీరనైనా కట్టుకున్న తీర కాజ పోసుకుని కళ్ళు మూసుకుని మాల కింద పడతానని ఉరికత్తమున్నమ్మా. ఆ మాల మీద ఉరికత్తండి.
కళ్ళు మూసుకున్నది కాంచన మాల నా బతికెందుకురా భగవంతని భగవంతుని అది వేసిందిరా. మూసుకుని ఉరికత్తండి. అప్పుడు మాత్రం నేను కొండల మీద భగవంతుడు దిగులుపోయి గా దేవుడైనా దిగులుపోయి గా దేవుడైనా దిగున
దేవుడైనా
అయ్య సంగామయ్యరుడు దేవ సంగామయ్యరుడు. అరే ఎవరి కన్నీరని మాత్రం మబ్బులేని వర్షం కుడుతుందని ఎడమకంటి కాటికి పెట్టి కొట్టుకంటి పసరు పోసి అని చేతులు చూస్తే మాత్రం కాంచన మాలదేవి మాత్రం అనగా మీడ మీదికెళ్ళి దునకపోతాను నేనావా. ఈ భక్తులు వచ్చినాక భగవంతుడు ఉండేందుకు లేకెందుకు? ఈ ప్రజలు వచ్చిపోయినాక ప్రధానమంత్రి ఎవరు రాజు వెళ్తాడు? భక్తులతోనే భగవంతుడు, ప్రజలతోనే ప్రధానమంత్రి అనుకున్నాడు. కానాడు దేవా జంగమయ్యా 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని ఊతగోళ్ళ కట్టే చేత పట్టుకున్నాడు. ఆలోక జంగమరా భూలోక నగరా, ఆలోక జంగమరా భూలోక నగరా.
మేడమీన సంగమా సంగయ్య ఉంటాడు. అంతటి భగవంతుడు మాత్రం నేను చూడు చెట్టుకున్న కాయ తెగి కింద పడ్డట్టుగా మేడ మీద పుట్టవచ్చనా? మేడ మీద సంగమా సంగయ్య పుడతాడమ్మా. మేడ మీద సంగమా సంగయ్య పుట్టినాడు.
అప్పుడు చూడు తల్లి కాంచనమాలదేవి మరి కళ్ళు మూసుకొని మాలి కింద వదన ఉరికత్తమమ్మా. అయ్యో అమ్మవారు చూడాలి కాతల్లి కాంచనమాల, అమ్మవారు చూడాలి కాతల్లి కాంచనమాల,
అమ్మవారు చూడవే గదలే గజమాల.
గిద గీదా చూడాలి ఉరికి వస్తావు.
ఆగు బిడ్డ, ఆగు బిడ్డ.
అయ్యా నన్ను ఆగువని ఆగబట్టినావు. ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా,
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా?
ఊరెక్కాడున్నది పల్లె కాడున్నది,
పల్లె కాడున్నాయి పల్లె కాడున్నాయి,
అనుకోని ఉండేటి మందనాలెక్కాడా,
అనుకోని ఉండేటి మందలాలెక్కడ,
తాగుకోని ఉండేటి తావురాలెక్కాడా,
అనుకోని ఉండేటి తావురాలెక్కడ,
ఎందుకు వచ్చిరి ఏం పని కలిగాను,
ఎందుకో ఏం పడే కలిగినా?
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా.
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా?
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
ఊరు లేదు నాకు పల్లె లేదు
ఊరు లేదు నాకు పల్లె లేదు.
అమ్మా. నేను ఎవరనుకున్నావమ్మా? శివుని దగ్గర ఉండే సోపాన సంగం అయ్యను బిడ్డ. అరే ఈ మేడ మీదకి వెళ్ళి కళ్ళు మూసుకొని మాత్రం కట్టుకున్న చీరే మరి కట్టుకున్న గుంగ బుడ్డవాడి ఎక్కి మాత్రం ముచ్చాల పెడగుంగ బుడ్లు ఎక్కుని మేడ మీదకి దునికి చచ్చిపోతా. ఎందుకు చచ్చిపోతావు బిడ్డ?
అయ్యా అట్లాగానే వాడి ఊరు నా ఊరు, అది కాంచనాశీల నగరము.
అరే రే
నా భర్త పేరు కాంచనశీల, నా పేరు కాంచనమాల. మాకు పెళ్లి జరిగి 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు కలిసి కాపురం చేసినాం. మొక్కన దేవుడు మునగనగుండం చేయని పూజ లేదు, నా యందు సంతానం లేదు. మరొక స్త్రీని పెళ్లి చేసుకున్నాను, నేను మాలవిన ఉంచిండు. 7 ఎనకలు వచ్చిన దాసరఘునమ్మకు మరి కొడుకును కన్నది కన్న పేరు దగ్గర కొడుకు పేరు దూరం అయిపోయింది. అయ్యా కన్నులు కాడి వేలు చేసుకున్నవాడు సిర్లదోలినయ్యా. అయ్యా నాకు సాగు తప్ప మార్గం లేదు. అయ్యా ఈ మాల కింద పడితే నా కొరకు ఏడిచే వాళ్ళు లేరు.
బిడ్డ, ఏ మానవుడైనా భూమి మీద బతికి కొట్లాడాలి. ఈ మానవ జనం మంటలో కలిస్తే మళ్ళా చూద్దామంటే రూపులు కనబడతాయా, రేఖలు కనబడతాయా? బిడ్డ, సచ్చి సాధించింది ఏమున్నదమ్మా? నువ్వు సంతానం లేకనే చచ్చిపోతాను అనుకున్నావు కదా, ఆ సంతానం ఏదో నేను ఇస్తా తీసుకో బిడ్డ.
అమ్మా, అప్పుడు సంతానం ఆమె చచ్చిపోతుంది, ఆమె జీవిని రక్షించాలనుకున్నాడు భగవంతుడు. బిడ్డ నా చేత సంతానం ఇస్తే తీసుకో అంటే, అయ్యా మరి కడిగే సేపాగు నా భర్తను తీసుకొచ్చుకుంటా, భర్త లేని సంతానం అయితే నాకు ఎన్ని బాధలు అని ఆమె అనలే.
అని
బిడ్డ నువ్వు తీసుకొచ్చుకోమని భగవంతుడు అనలే.
లేదు.
కనాలని ఆమె కోరిక, ఆమె ప్రాణం రక్షించాలని భగవంతుని ఒక ఆలోచన. ముందు జరిగేదాన్ని ఎవరు కనుకనేమి ఆపపారమ్మా ఆనాడు ఆ తల్లిదుడు బాల కాంచనమాల నేను దాపేదా కొంగులో నా పాల, నేను దాపేదా కొంగులో నా పాల, కొంగులో నా పాల పరమల్ల
కొంగులోన కొంగులోన పొలం అయితే కొంటేరుకం అవుతుందమ్మా, వాళ్ళ పొలం అయితే వాళ్ళకి పోయి కింద పడుతుంది బిడ్డ.
అయ్య కూడా దాపుకుంటా, అయ్య దోసులు దాపుతా,
దోసిత పొలం అయితే దోసగాడి పొలం అవుతుందమ్మా.
అయ్య సంతానం ఇచ్చే విధానం ఎట్లా, తీసుకునే విధానం ఎట్లా?
సంతానం ఇచ్చే విధానం తీసుకునే విధానం నేనే చెప్తా బిడ్డ. ఇప్పటికప్పటికంటారు మరి అటువంటి మాత్రం పాముకేమో పంటి వంద విషం, తేలికేమో కొండి వంద విషం, ఈ మానవులకు నిలువెల ఇసం ఉంటుంది బిడ్డ. రెండు ప్రాణాలు దగ్గర పెట్టు అస్త్రాలు అంటే చేతులు అల్లాడి కాకిరీతు కన్ను మూయి పిట్టరీతు అంగిలు ప్రబలి అంగిల సంతానం ఇత్తనమ్మా.
మాలివీన చూడు కాంచనమాల కనాల నేను రఘునమ్మ కొడుకును కన్నది, నేను కన్న పేరు దగ్గర తెచ్చుకోవాలనుకుంటాను కానీ జరగబోయే సంగతి గురించి ఆలోచిస్తలే అమ్మా. భగవంతుడు చెప్పిన మాట ప్రకారం చూడు, రెండు శ్రీపాదాలు ఒక దగ్గర పెట్టి హస్తములు ఆలాడిగేసి కాకివాడు కళ్ళు మూసి బిడ్డ పిల్లవాడు అంగిళ్ళు ప్రవలించే.
అమ్మా రామ రామ కోదండ రాముడా రామ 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 అచ్చినోగా దేవుడైతరా రామ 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 సందన పాలము చేతబట్టరా రామ రామ రామ. అరే సందన పాలము చేతబట్టరా రామ రామ రామ. బాబా నోరు తెరు, మనసు పారు నోరు కొద్దిగా తెరుతాను ఇంకా తెరు ఇంకా ఆ బుగ్గల తెరవకు అన్ని పురుగులు తిరుగుతానే పుట్టానుకో ఇల్లు వస్తాయి.
ఆ ఆ అయ్యో ఆ
రామ రామ కోదండ రాముడా రామ
రామ రామ రామ.
సందన పాలెం ఓడి కట్టరా రామ ఓ రామ లలలలల.
చప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయిపోయింది అన్నాడు.
ఎప్పుడు గింకా
అయ్యయ్యా
వెనకడ చప్పట్లు కొట్టమంటే కొట్టేది కానీ వీళ్ళు కొడతలేరు.
ఏ చలి పెడుతుందట.
మహారాజు
వాళ్ళకి చేతులు పోయి చెద్దర్ర కింద వచ్చినాయి. అవి ఎప్పుడు తీయాలి, ఎప్పుడు కొట్టాలి, మళ్ళీ ఎప్పుడు పెట్టుకోవాలి.
సరే బాగా పెడుతుంది అన్నట్టు. ఇప్పుడు కోలలు వచ్చినా కానీ తెలుసు, కనుక వచ్చిన పోరగాళ్ళు కోలలు డీజే సౌండ్ పెట్టుడు,
చలి బాగా పెడుతున్నారు వాళ్ళకు. గట్ల
ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడవే.
కోలలు కొట్టుడు. ఎందుకంటే వాళ్ళు అవ్వ పాట పాడుకుంటూ ఉయ్యాల ఉయ్యాల అన్నట్టున్నది.
అంతే.
ఇప్పుడు డీజే సౌండ్.
కానాడు చూడు సంతానం మాటల మాయ వెండికొండ కైలాసమైన భగవంతుడు పుట్టిండు. అయితే వాళ్ళు తీసుకో.
అబ్బో అమ్మా ఇంకెప్పుడు మాలవేన కాంచనమాలకు అరే కంటిలోన భగవంతుడు కళ చెప్పే సందమైపోయిందమ్మా. ఇది కలనా నిజమా బిడ్డ? మనిషికే వస్తుంది కట్టం, ఆ చెట్టుకు ఈ గుట్టకు రాదు. కష్టం వచ్చినోడు చచ్చిపోతే భూమి మీద మనిషి మిగిలడమ్మా. ఎన్నో పుణ్యాలు చేస్తే ఈ మానవ జన్మ సచ్చి మట్లగలితే కనుకనే మళ్ళీ కనబడదు బిడ్డ. మనిషి అన్నవాడు కష్టానికి ఎదురుపోయి బతకాలి బిడ్డ. చచ్చిపోయింది క్రియ కాదు. చచ్చిపోతే కనుక కష్టం వచ్చిన చచ్చిపోతే ఈ భూమి మీద మనుషులు కాదు, ఒక అడవై మిగిలిపోవును. మాట చెప్పి మనసు మర్దన చేసిండు భగవంతుడు, సంతాన బలం ఇచ్చిండు. అది అవుతుందా? కడుపులో పడ్డ ఆ పుణ్యం మొలకై మొలిచినమ్మ. ఒక్క గడియ గడిచి ఓ కారం వచ్చినట్టు ఒళ్ళు తిరిగినట్టు కళ్ళు కనుక మైగప్పినట్టు అయిపోతూ ఉన్నాయి. భగవంత, ఇవాళ నాకు భర్త లేని ఎడల సంతానం ఇచ్చినవు, రేపు ఏమి జరుగునో, నేను ఎట్లా బతకాలనయ్యా. భర్తతోని కలిసి మెలిసి ఉన్ననాడు ఈ ఫలం ఇస్తే ఈ బాధ నాకు ఇవాళకి మానవీన ఉండే బాధ రాకపోవునా అని. అండములో నా పిండమైన పిండ రూపమాయే, పిండమైన పిండ రూపమాయే. మా గాతల్ని చూడవే కాంచనమాల, గాతల్ని చూడవే కాంచనమాల. రెండేసి గడియల్లా రోత పొద్దులాయే, మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే. అంటే చూడు ఆ తల్లి కనుక 4 గడియలు 5 గడియల వరకు కడుపులో నచ్చి కనుక ప్రాణం పోసుకున్నదమ్మా. మరి కడుపులో జీవి చూడు ప్రాణం పోసుకుంటే పొన్నకాయ వర్ణం పొట్ట ఏర్పడుతుంది.